మా పిల్లలు పుట్టినప్పుడు చాలా తెల్లగా ఉన్నారు, కానీ ఇప్పుడు నల్లబడ్డారు, సోప్ ఏమైనా పడట్లేదా, వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా అని చాలామంది పేరెంట్స్ ఆలోచిస్తూ ఉంటారు. నిజానికి ఇవేమీ కాదు, పిల్లలు కలర్ తగ్గటం అనేది చాలా నార్మల్. అయితే దానికి మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకోండి. చిన్నపిల్లల కలరు జన్యుపరంగా పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ కలర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన చర్మంలో మెలనిన్ అనే పదార్థం ఉంటుంది. మెలనిన్ ఎక్కువగా ఉంటే చర్మం డార్క్గా నల్లగా కనిపిస్తుంది. మెలనిన్ తక్కువగా ఉంటే ఫేర్గా తెల్లగా కనిపిస్తుంది. పుట్టినప్పుడు చిన్నపిల్లల చర్మం చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటుంది, ఈ మెలనిన్ తక్కువగా ఉంటుంది. అందువల్ల పిల్లలు పుట్టినప్పుడు బాగా ఫేర్గా తెల్లగా కనిపిస్తారు. గ్రాడ్యువల్గా పిల్లల చర్మం ముదురుతూ ఉంటుంది. చర్మం ముదరటంతో పాటు మెలనిన్ కూడా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల వయసుతో పాటు పిల్లలు నల్లబడినట్టు కనిపిస్తారు. దీంతో పాటు చిన్నపిల్లల చర్మం చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎప్పుడైతే సన్లైట్ తగిలిందో వెంటనే నల్లగా అయిపోతుంది. ఈ రెండు కారణాల వల్ల పుట్టినప్పుడు పిల్లలు చాలా తెల్లగా ఉండి చిన్నగా కలర్ తగ్గుతూ వచ్చి 1 ఇయర్ నాటికి వాళ్ళ కలర్ ఫిక్స్ అయిపోతుంది. అంటే సంవత్సరం అప్పుడు పిల్లలకి ఏ కలర్ ఉంటుందో ఆల్మోస్ట్ అదే ఫైనల్ కలర్గా మనం అనుకోవాలి. అయితే మనం ఏం చేయొచ్చు? మనం రెండు విషయాలు చేయొచ్చు. మొదటిది, చిన్నపిల్లలు పర్టికులర్గా 6 నెలల కన్నా చిన్నపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా సన్లైట్ తగలకుండా చూసుకోండి. బయటికి పోతే నీడలోనే ఉంచండి. రెండవది, పిల్లల చర్మానికి డైలీ మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. ఈ రెండు విషయాలు చేయడం ద్వారా పిల్లలు అన్నెసరీగా నల్లబడకుండా మనం కాపాడుకోవచ్చు.